హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి ఆనపకాయ పులుసు చేయబోతున్నానండి. ఈ ఆనపకాయ పులుసు ఎలా చేయాలో వీడియోలో చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద బాండీ పెట్టుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. పులుసులకి కాస్త ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఒక అర స్పూను మెంతులు వేసుకుందామండి. తాలింపు సరుకులు వేసుకుందామండి. మినపప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఒకసారి అలా కలిపేసుకుందాం. ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకుందామండి. రెండు కరివేపాకు కరివేపాకు రెమ్మలు, కొంచెం ఇంగు వేసుకుందామండి. తాలింపు వేగిందండి. ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసుకుందాం. పులుసుకి ఇలాగా పొడుగ్గా కట్ చేసుకోవాలండి ఉల్లిపాయ ముక్కలు. ఈ కాస్త ఫ్రై అవనిచ్చి ఆనపకాయ ముక్కలు వేసుకుందామండి. టమాటా ముక్కలు ఆనపకాయ ముక్కలు వేసుకుందాం. కొద్దిగా పసుపు వేసుకుందాం అండి. ఉల్లిపాయ ముక్కలు కాస్త మగ్గాయండి. టమాటా ముక్కలు చేసుకుని వేసుకుందాం. ఓ టమాటాని ముక్కలు చేసి వేసుకోవాలండి. ఈ మూత పెట్టి కాస్త మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసి చూద్దామండి.
టమాటా ముక్కలు కాస్త మగ్గాయండి. ఆనపకాయ ముక్కలు వేసుకుందాం. ఆనపకాయ ముక్కలు ఇలా మీడియం సైజు కట్ చేసుకోవాలి. పులుసులో కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటాయండి. ఇది ఒకసారి బాగా కలిపేసుకుని మూత పెట్టి మగ్గనిద్దాం. ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దామండి. మధ్య మధ్యన కలుపుకుంటూ ఉండాలి మూత తీసుకుని. కాస్త మగ్గనిద్దామండి మూత పెట్టి. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఆనపకాయ ముక్కలు మంచిగా మగ్గినాయండి. ఉప్పు కారాలు వేసుకుందాం. ఒక స్పూన్ ధనియాలు పొడి వేసుకుందామండి. రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందాం. స్పైసీకి తగ్గ కారం వేసుకుందాం అండి. పులుసు కదండి, కారం ఎక్కువే పడుతుంది. ఒకసారి కలుపుకుందాం. చిన్న నిమ్మకాయ అంత సైజు నిమ్ చింతపండు తీసుకున్నానండి. గుజ్జు తీసుకుని పోసుకుందాం. కొద్దిగా నీళ్ళు కూడా పోద్దామండి.
కొద్దిగా బెల్లం వేసుకుందామండి. పులుసు కదండి, బెల్లం వేస్తే బాగుంటుంది. ఒకసారి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. మూత తీసి చూద్దామండి. ఆనపకాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.